కొన్ని రాగాలు వింటే కొన్ని రోగాలు పోతాయి. శిశురువేత్తి పసురువేత్తి వేత్తిగాన రసం పణిహి అన్నారు. సంగీతానికి శిశువులు, పశువులు, ఆఖరికి విషం కక్కే పాములు కూడా సంగీతామృత పానం చేస్తాయి. అమృత ఝరీ ప్రవాహంలో ఓలలాడుతాయి. సంగీతానికి రాళ్ళు కరిగిపోతాయి, మేఘాలు వర్షిస్తాయి, చక్కగా ముకుళితమైనటువంటి పుష్పాలు వికసిస్తాయి. భగవంతుడు ప్రసన్నుడవుతాడు. అందుకే నాదబ్రహ్మ శ్రీ త్యాగరాజస్వామి అంటారు, సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదే మనసాని. పాడలేకపోయినా ఎవరైనా శృతిపక్వంగా లయబద్ధంగా పాడుతూ ఉంటే భక్తితో శ్రద్ధగా కూర్చొని ఆ సంగీతం విన్నా ముక్తి సిద్ధిస్తుంది.